అమెరికా 1961లో యాస్ట్రోనాట్స్ని స్పేస్లోకి పంపించిందండి. రష్యా కూడా 1961లోనే వ్యోమగాముల్ని అంతరిక్షంలోకి పంపించింది. ఇక చైనా అయితే 2003లో మనుషుల్ని అంతరిక్ష యాత్రకి పంపించింది. ఇప్పుడు ఇండియా 2025లో అంటే నెక్స్ట్ ఇయర్ స్పేస్లోకి మనుషుల్ని పంపించబోతోంది. దీనికి Gaganyaan అని పేరు పెట్టారు. మరి ఇప్పటికే 3 దేశాలు మనుషుల్ని అంతరిక్షంలోకి పంపించాయి. కాబట్టి ఇప్పుడు ఇండియా పంపిస్తే గొప్ప ఏంటి అని చెప్పి అనుకోవచ్చు. కానీ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ప్రపంచంలో ఇప్పటి వరకు 3 కంట్రీస్ మాత్రమే పంపించగలిగినాయి. రేపు ఇండియా కనుక సక్సెస్ అయితే 2025లో ఇండియా 4వ దేశం అవుతుంది. కాబట్టి అది చాలా చిన్న విషయంగా చూడకూడదండి, ఒకటి. రెండవది, అంతరిక్ష శోధనలో ఇండియా ఇటీవల కాలంలో సాధిస్తున్నటువంటి ప్రగతికి ఈ Gaganyaan అనేది నిదర్శనం. ఇప్పుడు దీని తర్వాత చంద్రుడి మీద కూడా మరి మనుషుల్ని పంపించాలి అని చెప్పి ఇండియా ప్లాన్ చేస్తోంది. ఇప్పుడు యాక్చువల్గా దానికి ఒక రకంగా ఈ అంతరిక్ష యాత్ర ఒక ట్రయల్ లాంటిదండి. ఈ అంతరిక్ష యాత్రకి నలుగురిని ఎంపిక చేశారు. అది మొన్ననే ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆయన ఆధ్వర్యంలో ఆ నలుగురిని కూడా దేశానికి ఇంట్రడ్యూస్ చేశారు. అది కూడా వచ్చింది, చూసి ఉంటారు చాలామంది. ఎవరి నలుగురు అంటే వీళ్ళంతా ఎయిర్ ఫోర్స్ నుంచి తీసుకున్నారండి. Group captain Prashanth Balakrishnan Nair, group captain Angad Pratap, group captain Ajit Krishnan, wing commander Shubhanshu Shukla. వీళ్ళల్లో బాలకృష్ణ నాయర్ గారు కేరళ నుంచి, అంగద్ ప్రతాప్ గారు అజిత్ కృష్ణన్ గారు తమిళనాడు నుంచి, అంగద్ ప్రతాప్ అలాగే శుభాంశు శుక్లా వీరిద్దరూ ఉత్తరప్రదేశ్ నుంచి ఉన్నారండి. వీళ్ళంతా కూడా మరి వచ్చే సంవత్సరం అంతరిక్షంలోకి వెళ్ళడానికి ట్రైనింగ్ అవుతున్నారు. దీనికి చాలా ఫిజికల్ ఫిట్నెస్ అవసరం అండి. కాబట్టి వీళ్ళకి చాలా కాలంగా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ నలుగురిలో కూడా చివరికి ముగ్గురే వెళ్తారు, అంటే ఒకళ్ళు స్పేర్లో ఉంటారన్నమాట. చాలా కఠినమైన శిక్షణ ఉంటుంది వీళ్ళకి. ఇప్పటికీ చాలా శిక్షణ ఇచ్చారు. అంటే ఎగ్జాంపుల్, ఒకవేళ రాకెట్ చెడిపోయింది అనుకోండి అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత, అప్పుడు ఎట్లా బయటపడాలి, ఎట్లా ఎస్కేప్ అవ్వాలి, ఇట్లాంటివి కూడా ఆ సినారియోస్ అన్నీ కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారన్నమాట.
వీళ్ళు రష్యాలో 13 నెలలు శిక్షణ పొందారండి ఆల్రెడీ ఈ నలుగురు, రష్యాలో గగారిన్ స్పేస్ సెంటర్లో. ఎందుకంటే రష్యా ఈ స్పేస్ రీసెర్చ్లో చాలా ముందున్నది, అమెరికాతో సమానంగా ఉన్నది. ఇన్ఫ్యాక్ట్ అమెరికాకే పోటాపోటీగా ఉండేది ఒకప్పుడు, ఈ మధ్యకాలంలో కొంచెం వెనకబడింది కానీ. కాబట్టి రష్యాలో వాళ్ళు ఆల్రెడీ 13 నెలల పాటు శిక్షణ పొందారు. ప్రస్తుతం ఇండియాలో శిక్షణ పొందుతున్నారు. అయితే వీళ్ళని పంపించే ముందు అంతరిక్షంలోకి మన వాళ్ళు ఒక ఫీమేల్ రోబోట్ని తయారు చేశారండి. ఆ రోబోట్ని పంపిస్తారు ఈ సంవత్సరం 2024లో. పంపించి ఏదైనా సమస్యలు ఉన్నాయేమో చూస్తారన్నమాట. ఎందుకు ఇది నెక్స్ట్ ఇయర్ పంపించడానికి ప్రిపరేషన్. ఎందుకంటే మనుషులు వెళితే ఏదన్నా ప్రమాదం జరిగితే అది మంచిది కాదు కాబట్టి ఈ రకమైన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. యాక్చువల్గా ఇండియా చాలామందికి గుర్తుండి ఉంటుంది, అంటే ఇప్పుడు ఉన్నటువంటి స్టూడెంట్స్కి లేకపోతే కుర్రవాళ్ళు కాదనుకోండి, 1984లో ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆల్రెడీ ఒక ఇండియన్ అంతరిక్షంలోకి వెళ్ళారండి. ఆయన పేరు రాకేష్ శర్మ, 1984లో. అయితే తేడా ఏమిటంటే అప్పుడు ఆయన మనకి రష్యాతో ఉన్న సంబంధ బాంధవ్యాల మూలంగా వాళ్ళు తీసుకుని వెళ్ళారు. యాక్చువల్గా అప్పటికి మన దేశం అంత అభివృద్ధి చెందాల స్పేస్ రీసెర్చ్లో. రష్యా ప్రయోగ కేంద్రం నుంచి రష్యా వాళ్ళ వ్యోమనౌక రాకెట్లో వెళ్ళారు ఆయన. వారికి ట్రైనింగ్ కూడా అప్పట్లో రష్యా వాళ్ళే ఇచ్చారు. అప్పట్లో కూడా చాలా ఫేమస్ ఆయన. అంతరిక్షంలో ఉండగా అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు మాట్లాడారు ఆయనతోటి. మాట్లాడి ఏమడిగారంటే ఆ ప్రశ్న, మరి అక్కడి నుంచి చూస్తే ఇండియా మీకు మన భూగోళం ఎట్లా కనిపిస్తోంది అని చెప్పి అడిగితే ఆయన కూడా చాలా సమయస్ఫూర్తిగా సమాధానం చెప్పాడండి అప్పుడు రాకేష్ శర్మ. సారే జహాं సే అచ్చా హిందూ సీతా హమారా అని చెప్పి ఉన్నది కదా, అది చెప్పాడు. అంటే ప్రపంచంలో మొత్తం గ్లోబ్ మొత్తం మీద ఇండియానే చాలా బాగా కనిపిస్తోంది అని. సో ఇప్పుడు ఎవరి సహాయం లేకుండా మొత్తం అన్నీ కూడా ఇండియాలోనే తయారవుతున్నాయండి. అంటే ఈ వ్యోమ నౌక, దానికి కావాల్సిన టెక్నాలజీ, దానికి కావాల్సిన ట్రైనింగు దాదాపుగా అంత ఇండియాలోనే అవుతోంది. ఒక రష్యాలో మాత్రం మనుషులకి వీళ్ళకి మాత్రం ట్రైనింగ్ కొంత ఇచ్చారు అక్కడ 13 నెలల పాటు, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా. దీంట్లో మెజారిటీ టెక్నాలజీ అంతా కూడా ఇండియాలోనే తయారైంది, అది చెప్పుకోవాల్సిన విషయం ఇందులో. ఇంకొక డెవలప్మెంట్ ఏంటంటే 2035 నాటికి స్పేస్లో ఒక రీసెర్చ్ స్టేషన్ కూడా పెట్టబోతోందండి ఇండియాలో. అది 2035 నాటికి కానీ రెడీ కాదు. ఇప్పటికే మన యుఎస్ఏకి, రష్యాకి, చైనాకి స్పేస్ స్టేషన్స్ ఉన్నాయి అక్కడ. మనం 2035 నాటికి అక్కడ స్పేస్ స్టేషన్ని, ఒక అంతరిక్ష కేంద్రాన్ని తయారు చేసి పెట్టుకోబోతున్నాం అంతరిక్షంలో పర్మనెంట్గా అన్నమాట అది.
నెక్స్ట్ ఏంటంటే చందమామ మీద కూడా వ్యోమగామిని పంపించాలి అని ఇంతకుముందు చెప్పినట్టుగా దానికి ప్రిపరేషనే ఇది. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు స్పేస్లోకి వెళ్ళడం అనేది, ముందు స్పేస్లోకి వెళ్తారు, ఆ తర్వాత మూన్ మీద కూడా వెళ్ళడానికి ప్రయత్నం అనమాట, మనిషిని పంపించడానికి. ఏంటి ఇప్పుడు Gaganyaan అనేది, అంతరిక్షంలోకి వెళ్ళడం అంటే ఏంటి? భూమి మీద నుంచి 400 కిలోమీటర్ల ఎత్తులో భూకక్షలకు పంపుతారండి వీళ్ళని. అక్కడ ఉంటారు ఎన్ని రోజులు? 3 రోజులు ఉంటారు అక్కడ. మనకి మామూలుగా కమర్షియల్ ఫ్లైట్ భూమి మీద నుంచి, ఉపరితలం మీద నుంచి యావరేజ్న 10 కిలోమీటర్ల హైట్లో ఎగురుతుందండి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు 400 కిలోమీటర్లు అంటే భూమి మీద నుంచి ఎంత దూరం. ఇందుకోసం LVM Mark 3 అనేటువంటి ఒక రాకెట్ ఉంది మనకి. ఆ రాకెట్ని ప్రయోగించబోతున్నారు అంతరిక్షంలోకి వెళ్ళడానికి. సో 3 రోజుల పాటు అక్కడ ఉండి తిరిగి వస్తారన్నమాట. తిరిగి వచ్చినప్పుడు ఈ రాకెట్, ఈ వ్యోమ నౌక ఇది సముద్ర జలాల్లో ల్యాండ్ అవుతుందండి. ఈ ప్రాజెక్ట్ మొత్తానికి కూడా దాదాపుగా $1 బిలియన్ ఖర్చు అవుతుంది అనేది అంచనా. $1 బిలియన్ అంటే అరౌండ్ 8,000 to 9,000 crore, దాదాపు 9,000 కోట్ల రూపాయలు అన్నమాట ఖర్చు. ఇప్పటికీ ఈ మధ్యకాలంలో మనకి ఇండియన్ స్పేస్ రంగం చాలా గొప్ప విజయాలు సాధించింది. అందరికీ తెలుసు, ఆగస్టు 2023లో ఈ మూన్లో దక్షిణ ధ్రువం మీద ల్యాండ్ చేయగలిగారు. అది first country in the world south పోల్లో land అవ్వడం అదొక విజయం. ఆ తర్వాత ఈ మధ్యనే ఆదిత్య L1 అని చెప్పి ఒక అబ్జర్వేషన్ మిషన్ని, అంటే సూర్యుడిని అబ్జర్వ్ చేయడానికి పంపించారు దీన్ని, ఆదిత్య L1 అనేది. అది కూడా పెద్ద విజయం కిందనే చెప్పుకోవాలి. ఇప్పుడు మూన్, చంద్రుడి మీదకి మనిషిని పంపించేటువంటి ఆ కార్యక్రమం కూడా జరుగుతోందండి. అది 2040 పెట్టుకున్నారు డేటు, ఇంకా అన్ని సంవత్సరాలు పడుతుందన్నమాట. అమెరికా 1960లో 60వ దశకంలోనే పంపించారు. కానీ వాళ్ళు కూడా తర్వాత పంపించలేదండి, అది గమనించాల్సిన విషయం. అది అంత తేలికైన విషయం కాదు, అందువల్ల వాళ్ళు కూడా పంపించలేదు. ఇప్పుడు ఇండియా 2040కి పంపించాలి చంద్రుడి మీదకి మనిషిని అని ట్రై చేస్తోంది. దానికి ఒక స్టెప్ ముందుకెళ్ళడం అన్నమాట. ఇప్పుడు అంతరిక్షంలోకి ఈ నలుగురిని పంపించగలగడం.